శ్రీ మాత్రే నమః. లోక కళ్యాణార్థమై మాఘమాస శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రి మహోత్సవాలు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు హలో ఉదయం పది గంటలకు శ్రీ వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాస కార్యక్రమం. చిన్నారులకు ఉచితంగా పలక బలపం ఇవ్వబడును మరియు భవన నిర్మాణ పూజ. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ చండీ హోమం, పూర్ణాహుతి మరియు విశ్వమానవ ధర్మ ఆధ్యాత్మిక కీర్తనలు. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం నుండి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పంతొమ్మిదవ తేదీన కుంకుమార్చన, రుద్రహోమం మరియు శ్రీ అనంతగిరి మాత మరియు శ్రీ దత్తగిరి మహారాజు ఆశ్రమ ఉత్సవ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించబడును.
నమః ప్రమథపతయే నమస్తే అస్త్రం భోదరాయ
కావున భక్తులందరూ లోక కళ్యాణార్థమై జరుగు ఆధ్యాత్మిక కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మనవి చేయుచున్నాము.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాప్రమేయ సామే శ్రీంద్రశుద్ధసాగర సంభవాయ స్వాహా. విశ్వావరేంద్ర పదవి భ్రమదాన దక్షమానంద హేతురుదిగం పురవిద్యుషోభిः స్వాహా. ఈశన్ సీదతు రాజ్యదాన విభవాన సరోరుహాక్షి స్వాహా. త్వద్భంధనాని దుర్దాహరణోద్దాని మామేప మాతరణ శంకలజంతు వాణ్యే.
వైదిక సంస్కృతి ఒకప్పుడు ఇది యావత్ భూమండలం అంతా వ్యాపించి ఉన్నటువంటి సంస్కృతి. కాలక్రమేణా యుగ ప్రభావం వల్ల కలియుగంలో కొంచెం చాలా నష్టం జరిగింది ఈ సంస్కృతికి. ఎప్పుడైనా కానీ సనాతన భారతీయ వైదిక సంస్కృతికి బద్ధ శత్రువులు అసురి శక్తులు. వాళ్ళ కర్తవ్యం ఏంటిదంటే యజ్ఞయాగాదులను విధ్వంసం చేయడము, ఋషిమునులు ఋషిమునులకు ఇబ్బంది పెట్టడము, తపోనిష్ఠులను హతమార్చడము, ఈ రకంగా సనాతన వైదిక సంస్కృతిని విధ్వంసం చేయడం వల్ల ఏకైక లక్ష్యంగా అనాదిగా కొనసాగుతూ ఉంది. శ్రీరాముడు వచ్చింది అందుకొరకే, శ్రీకృష్ణుడు వచ్చింది అందుకొరకే. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఏ యుగంలో లేనంత పెద్ద డ్యామేజ్ ఏదైతే విధ్వంసం మనకు సనాతన ధర్మానికి జరుగుతూ ఉందో దానికి కారణాలు చాలా ఉన్నప్పటికైనా కానీ స్వయంకృత అపరాధం కూడా పెద్ద కారణమే. అంటే జ్ఞానానికి ఎప్పుడైతే భారతీయ సమాజం దూరం అయిపోతుందో అప్పుడు మన యొక్క వినాశనం తప్పదు అనేటువంటి విషయం మనం గమనించాలి. ధర్మము అనేటువంటిది రెండు, ఒక పక్షికి రెండు రెక్కలు ఎట్లయితే ఉంటాయో ఆ రెండు రెక్కలు ఆరోగ్యవంతంగా ఉంటేనే పక్షి ఎట్లయితే ఆకాశంలో ఎగర ఎగరగలుగుతుందో అట్లాగే వేదం మనకు క్రియ, జ్ఞానం అనే రెండు విషయాలను ఇచ్చింది అన్నాడు. అయితే క్రియ సైంటిఫిక్గానో అన్సైంటిఫిక్గానో చాలా జరుగుతూ ఉంది క్రియ, కానీ జ్ఞానం మాత్రం శూన్య స్థితి లోపలికి వచ్చింది. దానికి మనము మాత్రమే బాధ్యులం. ఒక ఎంబీబీఎస్ చదవాలనుకుంటే ఒక రూమ్ నిండా పుస్తకాలు చదివితేనే ఎంబీబీఎస్ కాదు. ఎంటెక్ చదవాలనుకుంటే, ఐఏఎస్ చదవాలనుకుంటే ఇవన్నీ ఉంటాయి. మొత్తం మీద బాగా చదివి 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 ఏదో ఒక డిగ్రీ సంపాదిస్తాం. కానీ ఒక చిన్న పుస్తకాలు, ధర్మ గ్రంథాలు, భగవద్గీత లాంటివి మన ఇంట్లోపల ఉన్నప్పటికైనా కానీ వాటి వైపు తిరిగి చూడము, పుటలు విప్పి చూడము, వేల పుస్తకాలు చదువుతాం. ఇది మన స్వయంకృత అపరాధం. కాబట్టి ఈ రకంగా మనము సాహిత్యానికి ఎప్పుడైతే దూరం అయిపోతున్నామో అసురీ శక్తులు వాళ్ళ బలాన్ని బాగా పెంచి మన పైన.
ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి రాజశ్యామలాదేవి నవరాత్రి మహోత్సవాలు, ఇది గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారి యొక్క ఉత్సవాలను పురస్కరించుకొని ప్రతినిత్యం కూడా ఇక్కడ పార్థివ మరకత లింగానికి రుద్రాభిషేకము, మరి రుద్ర హోమము, అదే రీతిగా అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, లలిత సహస్రనామ పారాయణము, దుర్గా సప్తశతి పారాయణము, అదే రీతిగా నవరాత్రోత్సవ పురస్కరించుకొని సరస్వతి మాతకు పూజలు చేయడం జరుగుతుంది. అదే రీతిగా ముగింపు కార్యక్రమంలో చండీ యాగం కూడాను నిర్వహించబడుతుంది. ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నామంటే ఇంతకుముందు మా స్వామి గారు చెప్పినట్టుగా లోక కళ్యాణార్థమై లోకంలో ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అగత్యాలు అనేకంగా ఉన్నాయి, రాక్షస శక్తులు అనేకంగా ఉన్నాయి. ఇవన్నీ నశించాలంటే యజ్ఞ యాగాదులతోటి నశింపజేసినట్టుగా మనకు రామాయణం కానీ మహాభారతం కానీ ఇతిహాసాలు మనకు బోధిస్తున్నాయి. అదే రీతిగా మనం చేసేటటువంటి కృతుల్లో ధార్మికమైనటువంటి పరోపకారమైనటువంటి కృతులు చేశామంటే ఆ చేసే కృతుల్లో ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తి ఉత్పన్నం కావాలనే లోక కళ్యాణార్థము జరగాలనే ఉద్దేశంతోనే ఇక్కడ సంగారెడ్డి ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో సంగారెడ్డిలో ఉండేటటువంటి భక్తుల యొక్క సహకారంతో ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. పోయిన సంవత్సరము కుంభమేళలో అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే కుంభమేళ జరుగుతుందో ఈ సమయంలో కుంభమేళ వచ్చినప్పుడు అక్కడ నిర్వహిస్తున్నారు. ఆ కుంభమేళ లేనప్పుడు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి మనందరి సహకారం ఉండాలి. మనము చేసేటటువంటి పుణ్యకృతులు ఏవైతున్నాయో ఆ పుణ్యకృతుల్లో మనం భాగం పంచుకుంటే దానికి ఇంకా ఫలితం ఎక్కువ లభ్యమవుతుంది. ఆ ఫలితం మనకు కూడా వస్తుంది. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అంటుంది శాస్త్రం. పరులకు ఉపకారం చేయడమే పుణ్యము, అపకారం చేయడమే పాపం అని చెప్తుంది. కాబట్టి మనం యొక్క గురువు గారి యొక్క ఆశీస్సులతో వారి యొక్క అనుగ్రహంతో అవధూతగిరి మహారాజు గారు, దత్తగిరి మహారాజు గారు శిష్యవర్యులు, ఆ అవధూతగిరి మహారాజు యొక్క ఆశీస్సులతో కమిటీ వారి యొక్క సహకారం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను దీనికి సహకరించి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. ఓం.
పుంసాం సర్వతో జయమంగళం.